హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandana's Vantillu. ఇవాల్టి మన వీడియోలో దొండకాయ వేపుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, చపాతీలోకి మంచి కాంబినేషన్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం పదండి. ముందుగా దొండకాయలు తీసుకోండి. నేను ఇక్కడ హాఫ్ కిలో తీసుకున్నానండి. దొండకాయలు తీసుకొని నీట్గా ఒకసారి వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చండి, పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా కట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోండి. అదేవిధంగా కొంచెం మినపప్పు, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు వేసుకోండి. అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకోండి. ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి వేసేసుకోండి. తర్వాత ఇందులోకి మనం వెల్లుల్లి వేసుకోవాలండి. ఒక ఆరు లేదా ఏడు వెల్లుల్లి బాగా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. తర్వాత అలాగే ఆనియన్స్ వేసుకోవాలండి. ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఆనియన్స్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ దీనిలో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. మీ రుచికి సరిపడా సాల్ట్ చూసుకొని వేసుకోండి. సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత మూత పెట్టేసుకుని ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. మధ్యలో ఈ విధంగా మూత తీస్తూ కలుపుతూ బాగా మగ్గించుకోండి. బాగా ఫ్రై అవ్వాలండి దొండకాయలు. చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి అయితే చాలా మంచి కాంబినేషన్ అండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు మనకు దాదాపు ఒక నైంటీ పర్సెంట్ దాకా ఉడికిపోయాయి దొండకాయ ముక్కలు. ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులోకి మనము కారం వేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. అంతేనండి, ఇంకేం వేయకండి. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మగ్గిస్తే సరిపోతుందండి. అంటే పౌడర్స్ కొంచెం మగ్గితే చాలు మనకు. అంతేనండి, మన దొండకాయ వేపుడు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. బాయ్.